జగిత్యాల పట్నం నుండి పదకొండు ఇరవై రెండు ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల్లో ఎనభై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమిపై చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాంధీనగర్ లో పద్దెనిమిది కోట్లతో నాలుగు వరుసల బ్లాక్ స్పాట్ రోడ్డు ఏర్పాటు చాలా సంతృప్తినిచ్చిందని ముఖ్యమంత్రి రేవంతి రెడ్డితో కలిసి పనిచేసి జగిత్యాల అభివృద్ధికి నియంత్రణ కృషి అన్నారు జగిత్యాల పట్టణంలో ప్రతి వార్డులో రెండు కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు ఒక్క వార్డుకు వందకు పైగా బీదా మద్దతు ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మంజూరు అయ్యాయని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్ ఏర్పాటు మాన్యమైన విద్యా వ్యవస్థ సౌకర్యాలు ఏర్పణాయని అన్నారు ఈ కార్యక్రమంలో వైశర్వన గోలిశ్రీనాథ్ మాజీ మున్సిపల్ చైర్మన్ పిసిసి సభ్యులు గిర్నాగుష్ణం కమిషనర్ చిరంజీవి కౌన్సిలర్ బాలలతా శంకర్ నక్కజీవన్ పంబాలారాము దుర్గయ నాయక్లు అబ్దుల్ ఖాదర్ ముజాహిద్ దుమల రాజకుమార్ మేక్‌ఫోన్ పినిని ప్రవీణ్ రావ్ ఏఈ శరణ్ కౌన్సిలర్ నాయక్లు వార్డు ప్రజలతో ఇతళ్ళు పాల్గొన్నారు

పదకొండవార్డు రోజు జంఛల పట్టణంలో విస్తరిస్తున్నటువంటి పట్టణంలో పదకొండవ వాడు అని చెప్పక తప్పదు గతంలో మరి ఎన్నికలప్పుడు పురపాలక సంఘం ఎన్నికలప్పుడు మరి ఎమ్మెల్యే సంజయ్ గారు మన వార్డుకి వచ్చి గతంలో కంటే రెండంతాలు అభివృద్ధి చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా కోటి నలభై లక్షలతోని ఈ అమీనాబాద్ గాంధీనగర్ మరి గుంట్రాని స్వామి టెంపుల్కు ఒక కోటి నలభై లక్షలతోని మరి రోడ్డు నిర్మాణం చేసినందుకు మరి సంజయ్ గారికి మరి వార్డు పక్షాన ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా మరి గాంధీనగర్లో ముప్పై లక్షలు అదేవిధంగా టీఎఫ్ఐటీసీ నుంచి యాభై లక్షల ఎదురవుతోంది గతంలోనే మన బీడి కంపెనీ నుంచి మరి డ్రైన్ కూడా నిర్మాణం చేసుకున్నాం మరి రెండు మూడు రోజులలో కూడా దాన్ని కూడా వెట్ మిక్స్ చేసి దాన్ని కూడా మరి సీసీ రోడ్గా నిర్మాణం చేసుకుంటున్నాం అదేవిధంగా చిత్తకుంట చెరువు గతంలో మీ అందరినీ తెలిసి ప్రాంతంలో ఉన్నప్పుడు పూర్తిగా ముక్కు మూసుకునేటువంటి పోయేటువంటి పరిస్థితులలో మరి అప్పుడు రెండు వేల పద్నాలుగులో సంజయ్న గెలవకుండా ఆనాడు మూడు కోట్ల రూపాయల అభివృద్ధి తీసుకొచ్చి ఈనాడు జగించాలకే ఒక పట్టణానికి సుందరీకరణ చిత్తకుండా మరి ట్యాంక్ బండ్ కూడా ఏర్పాటు చేయడంతో పాటుగా మరి శ్మశాన వాటికకు రెండు కోట్లు అదేవిధంగా అన్ని దేవాలయాలకు కూడా అది మడలేశ్వర టెంపుల్ కానీ ధన్వంతర టెంపుల్ కానీ మరి అదేవిధంగా రాజరాజేశ్వర టెంపుల్ కానీ అన్ని అన్ని ధార్మిక సంస్థలకు కూడా అదేవిధంగా అమీరాబాదు మరి మజీద్కు టౌన్లో కమ్యూనిటీ హాల్కు పదమూడు లక్షలు మరి నిన్నగాక కొన్నినే ఐలైజీ మజీర్ రాత్రి పోయి మూడు లక్షల డెబ్బై వేలు చెక్ ఇవ్వడం జరిగింది ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంతం మరి గాంధీనగర్ మరి సంజయ్ నగర్కి ఒక సుదీర్ఘ అటువంటి అనుబంధం ఉంది వారి తాతగారు శ్రీరంగారావు గారు మరి ఎంపీగా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ గాంధీరాగారు అప్పుడే దూరదృష్టితో ఏర్పాటు చేశారు వారి పక్షాన కూడా మా దళితుల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మాకు కూడా గౌరవంగా అంటే ఏదో వెనుకబడ్డ ప్రాంతం లేకపోతే అక్కడ దళితులు ఉంటారు ఏదో బలహీన వర్గాలు ఉంటారు అని చెప్పేసి బాగా నిర్లక్ష్యానికి గతంలో గురైంది సంజయ్న మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అనుబంధాలతో కూడా ఈ ప్రాంతాన్ని పద్దెనిమిది కోట్ల రోడ్తో కూడా అన్న ఇంకొక చిన్న విషయం మీరు విస్తరించింది దానికి చాలా సంతోషం కొంచెం సెంట్రల్ రేటింగ్ కూడా మాకు అందియాలని చెప్పి దాన్ని కూడా మీరు ఏదో కూడా చెప్పి మరొకసారి మరి ఇప్పుడు మొన్ననే కొంతమంది జగిత్యాల దళిత పిల్లలు మరి ఎస్టీ మన గ్రంథాలయం కావాలని చెప్పి వెంటనే అధికారులకు మాట్లాడించి ఆ ప్రైమరీ స్కూల్ను కూడా ఇప్పుడు గ్రంథాలయం మార్చుతున్నందుకు అది కూడా చొక్కరావు గారి ఆధ్వర్యంలో అయింది స్వర్గ ఎంపీ చొక్కారావు గారేసి ఏ పార్టీలు ఉన్నా ఏ అవకాశాలు వచ్చినాయని కూడా ప్రజల కోసం నిరంతరంగా దళిత పేద మరి గిరిజనుల కోసం పాడుతున్నటువంటి సంజయ్ గారికి మరొకసారి మా ప్రాంతం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ పదకొండో వార్డు చూసుకుంటే ఆ గుట్టగుట్టరా గుట్ట దయతోటి అందరూ ఈ డెవలప్మెంట్ కార్యక్రమం చేసుకోవాలి ఇంకా ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను ఆ తండ్రి ఆశీర్వాదంలో ప్రతి ఒక్కరి పైన ఉండాలి ఇప్పటికే ఈ వార్డుకు సంబంధించిన రెండు కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగిన జరిగినాయిందాకనే శంకరానగరం చెప్పడం జరిగింది మరి ఈ రోజు కూడా ఇరవై ఐదు లక్షలు ఒకటి జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి ఒకటి డిఎఫ్ఐడిస్ నుంచి వెళ్ళి పెట్టుకోవడం జరిగింది మరి ఇరవై ఐదు లక్షలు వెచ్చించి ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది మరి ఇట్లాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఏ కులం ఏ కులాలైనా మతాలైనా అతీతంగా పనిచేసే నాయకుడు సంజానుకు ఉదయపూర్వక ధన్యవాదాలు ఈ రోజు ఈ ప్రాంతంలో ఈ అపార్ట్మెంట్ని చూస్తేనే మనకు ఇంత దూరంలో ఈ అపార్ట్మెంట్ కట్టినా కూడా ఇక్కడ ప్రజలు ఇంత ఆనందంతో ఇక్కడ ఉంటున్నారంటే దానికి కారణం ఈ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం మరి దానికి కారణం సంజాను కాబట్టి మరి సంజానకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఇట్లాగే ఒక నెల రెండు నెలల కింద వచ్చినప్పుడు కూడా లైబ్రరీ కావాలని అడిగినప్పుడు నేను లైబ్రరీ కూడా ఆనాడు మా తాతగారు చేశారు కదా వాళ్ళే చెప్పాలి మీ తాతగారు చేసేరని చెప్పేసి మరి అప్పుడు కూడా సంజాన్ ఒకటే పరి నేను ఖచ్చితంగా లైబ్రరీ అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది అట్లాగే గాంధీనగర్కు చెందిన ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో నిజామాబాద్ ఏది యాక్సిడెంటల్ జోన్ అది మరి దాన్ని కూడా నిధులు వెచ్చించి దాన్ని యాక్సిడెంటల్ జోన్గా ఉండకూడదు ఎవరికి ప్రాణం పోకూడదు అని చెప్పేసి మరి దాన్ని కూడా రోడ్ హండ్రెడ్ పీడ్ చేయడం జరిగింది మరి ఇట్లాగే అభివృద్ధి చెందుతూ మరి గుట్ట గుట్ట స్వామి ఆశీర్వాదాలు సంజయనపై ఉండాలి వాళ్ళ కుటుంబంపై ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి కులాలకు మతాలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి సంజయనను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన వార్డు కౌన్సిలర్ గారికి అలాగే సంజయన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ేశ్వర స్వామి ఆలయం కావచ్చు ఈ ప్రాంతం అంతా కూడా పురాతనంగా నుంచి కూడా చాలా కుటుంబాలతో మా కుటుంబానికి అనుబంధం చాలా కుటుంబాలు మొన్న ఈ మధ్యకాలంలో కుటుంబం చనిపోయి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు వెంకట్రామూర్ సార్ మా ఇంట్లోనే అప్పుడప్పుడు వచ్చి తిరుగుతూ మా తోటి కలిసి ఉన్నప్పుడు చదువుకుంటూ ఉంటే విశ్రాంతి ఉంటే మొన్ననే చదివాడు అంటే ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధం ఎప్పుడు కట్టింది అన్నీ కూడా ఎందుకంటే బాలశంకరణ తండ్రి అమ్మకాడికల్ కౌన్సిలర్స్ కాబట్టి వారికి పెద్ద తెలుసు అట్లా యువత కూడా ఒక తాతలు చెప్తుంటే వస్తారు తద్వారా వివిధ సేవా కార్యక్రమాలు కావచ్చు అవన్నీ కూడా చేయడం అన్నిటికంటే మించి ఒక శాసనసభ్యంగా నేను తర్వాత చాలా యాక్సిడెంట్ అవుతున్న సందర్భాల్లో ఈ ఫోర్ లైన్ తీసుకురావడం అనేది నిజంగా ఒక అచీవ్మెంట్గా నేను భావించాను అదేవిధంగా నిజామాబాద్ రోడ్ నుంచి పుట్టరాహేశ్వర స్వామి ఆలయం చాలా చాలా ముఖ్యమైన మనం ఎక్కడ కూడా కులాలకు అతీతంగా మాతాల ఆ తంతుల దానికి రోడ్ వేయించిన నిజామాబాద్ రోడ్ ఎట్లా అయితే జమా ఇక్కడ అమీరాబాద్ మసీద్ కూడా అంత ముందు కూడా జరిగింది నిన్న ఐల మసీదు కూడా అక్కడ చిక్కి జరిగింది పుట్టరాశ్వర స్వామి ఆలయం వద్ద అభివృద్ధి పనులు ఇవ్వాలి కూడా సాగుతుంది అంటే ఈ రకంగా జగిత్యాల ప్రాంతంలో నిరంతర అభివృద్ధి జరగాలనే ఆలోచనతోటి మా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం ఇక్కడ ఈ సందర్భంలో కొందరు ఎన్నైనా మాట్లాడచ్చు ప్రజలను ఎందుకు గెలిపించారు చుట్టుపక్కల చాలా ఓడిపోయినాయి కానీ ఇక్కడ గెలిపించారంటే ఇక్కడ జరిగిన అభివృద్ధి చూపిస్తూ గెలిపించారు మరి ఆ అభివృద్ధి జరగాలంటే ఒక శాసనసభగా ఉండి ప్రభుత్వంతో పోతే కొంత ఎక్కువ నిధులు రాబట్టుకోవచ్చు ప్రశ్నించుకుంటూ పోతే ఇప్పుడున్న రాజకీయాలు మారినాయి గతంలో ప్రతిపక్షం వల్ల కూడా పనులు బాగానే అవుతుంది కానీ ఒక పది పదిహేను నేళ్ళకెళ్ళి రాజకీయాలు బాగానే ప్రతిపక్షం వల్ల అంటే పక్కన పెట్టడానికి టార్గెట్స్ ఇప్పుడు కాదు పది పదిహేను ఏళ్ళకి వెళ్ళి ప్రతిపక్షం వెంటనే పక్కన పెట్టడం పరిస్థితులు ఉన్నప్పుడు పక్క పడితే వారు ప్రభుత్వంతో కలిసి పనులు చేద్దామనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తా ఇప్పుడు ఈ వాడికి దాదాపు ఒక రెండు కోట్ల రూపాయల పనులు జరిగినాయి బెంగోడు జరిగింది తర్వాత ఈ మెయిన్ రోడ్డు నుంచి ధనవంతరి ఆలయానికి కూడా రోడ్ వేయాల్సిన అవసరం ఉన్నది చాలా చాలా ముఖ్యమైన పని ఇక్కడ పోయిన ప్రభుత్వంలో మన ఊరు మన బట్టిలో భాగంగా పనులు జరిగి రితులు పని పనిచేసి దాదాపు పదిహేను ఇరవై లక్షలు రావాలి తనకి నాకే ఓ అవసరం పెడతా ఉన్నది మరి ఇవన్నీ కూడా ఎట్లైనా చేయాలి ఇటు ఒక టే కాదు రేపటి అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఆ గుడికాడ పని జరగాలి ఈ రోడ్డు జరగాలి ట్రైన్ కావాలి సెంట్రల్ లైటింగ్ కావాలి అలవాటు కావాలి హాస్పిటల్ ఇంకా నిరంతరం అభివృద్ధి కావాలి మరి ఇవన్నీ కావాలన్న సందర్భాల్లో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే బాగుంటుంది అన్నిటికంటే ముఖ్యంగా ఈ రెండు వాళ్ళు కలిస్తే దాపు రెండు వందల యాభై మంది పేదవాళ్ళు ముఖ్యంగా దళితులు అలా డబల్ బెడ్రూమ్కి పోయారు అంతకుముందు కూడా ఇందులో మీరు ఇప్పుడే వచ్చింది ఒక అమ్మ అప్పుడు కట్టుకొని చర్చేసుకొని ఇచ్చి పెట్టినాం ఎటు కాకుండా అయిపోయింది మనం మధ్యలో ఎవరు కూడా అక్కడ పట్టించుకోలేదు అది పల్లెటూరు కాదు జైత్యాల కాదు అన్నట్టు ఇవాళ అదే పదే మేము మీడియా ద్వారా చెప్తా ఉన్నాను కలవాల్సిన అవసరం ఉంది రోజు చెప్తున్నాం అని కాదు వాళ్ళ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాదని చేయించాలని కల్పేస్తుంది గవర్నర్ గారు సంతకం ఉండేది రేపటినాడు ఈ పేద ప్రజలు ఎవరైతే పోతారో వాళ్ళకు నీళ్లు కావచ్చు కరెంటు కావచ్చు పరిశుభ్రత కావచ్చు చేసే బాధ్యత జైత్యాల మున్సిపాలిటీ పైన ఉంటుంది ఇంతకుముందు ఏ ట్యాంకర్ పంపించినా ఏది పంపించినా అనధికారికంగానే నాడు అవన్నీ కూడా జరుగుతాయి నిధులు కూడా తీసుకొచ్చినాం పాత బిల్లులు కూడా అక్కడ కొన్ని బకాయించు చెల్లిపోయేసాం ఇంకా ఉన్నాయి అక్కడ దాదాపు పదిహేను కోట్లు ఇంకా పాత బకాయలు రావాలి కాంట్రాక్టర్లు కొత్తవి మళ్ళీ ముప్పై ఐదు కోట్లతో పని జరుగుతుంది సో ఇవన్నీ కూడా చేయాలంటే మన ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చేస్తూ పదకొండవ వార్డులో ఈనాడు ఇరవై ఐదు లక్షలతోటి రెండు సీసీ రోడ్లు ట్రైన్లు అదేవిధంగా పన్నెండవ వార్డులో పెద్దమూరి దగ్గర కలవాటు ఇరవై తొమ్మిదవ వార్డులో ఇక్కడ ఇప్పుడు గ్రామ సభ వార్డు సభ కూడా ఉన్నది అక్కడ కూడా మాట్లాడదాం ఇక్కడ శివాజీ విగ్రహం ఆ చుట్టుపక్కల కూడా ముప్పై లక్షలతో రోడ్లేస్తూ ఉన్నాం ముప్పై వాడు అప్పుడు పాదపాటి వేరు కావచ్చు ఆ పార్టీ పెరుగు కావచ్చు అక్కడ నాయకుడు ఉంటాడు కానీ రాజకీయాలు అతీతంగా ఖీలాగడ్ ఇంకా కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి అక్కడ కూడా ఇప్పుడు అభివృద్ధి పనులకు ప్రారంభించుకోబోతున్నాం అంటే ఈ రకంగా ఇవే కాకుండా అదనంగా ఇంకొక పదిహేను కోట్ల రూపాయల పనులు దేహితాల ప్రాంతంలో నిరంతరం జరపడానికి మధ్యలో అనుమతులు తీసుకొచ్చినాం ఇంకా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ సందర్భాల్లో మనం ఎలాంటి ఉంటున్న ప్రజాప్రతినిధులకు పెద్దలకు యువతకు అక్క ముఖ్యంగా మా మున్సిపల్ కమిషనర్ అధికారులకు అందరూ కూడా నాయకత్వ పడి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులు కూడా ఈ చేసే కార్యక్రమాన్ని నిరంతరం ప్రసారం చేస్తూ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు